H7 news కి స్వాగతం. చౌటుప్పల్ మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్ లో భువనగిరి ఎంపీ అభ్యర్థి పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలోని కొయ్యలగూడెం, దేవాలయమ్మ, నాగారం, పీపల్ పహడ్, ఎల్లంబాయి గ్రామాలలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లో భువనగిరి బీజేపీ పార్టీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్, బీజేపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ ఈ పార్లమెంట్ ఎన్నికలు సాధారణమైనవి కాదు, మన పిల్లల భవిష్యత్తు కాబట్టి అందరూ మోడీని గెలిపించాలని అన్నారు. మోడీ వచ్చిన తర్వాత డిజిటల్ ఇండియా, మేక్ ఇన్ ఇండియా ద్వారా ప్రపంచంలో ముందుకు శరవేగంగా దూసుకుపోయామన్నారు. రాజగోపాల్ రెడ్డి ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా గెలిచి భువనగిరికి ఏం చేశావు? నేను ఎంపీగా గెలిచి 9000 కోట్ల రూపాయల నిధులు తెచ్చానని అన్నారు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఖజానాలో ఖాళీ కుండలు ఉన్నాయని అంటున్నాడు. ధర్మం కోసం, దేశం కోసం మరొకసారి బీజేపీ పార్టీని గెలిపించాలని కోరారు.
తర్వాత మహిళలకు అందరికీ బ్యాంక్ అకౌంట్ వచ్చింది. గతంలో మీ అందరికీ చాలా వరకు బ్యాంక్ అకౌంట్ లేకుండే. ఈ రోజు మోడీ గారు వచ్చిన తర్వాత మహిళలకు నారీ శక్తి వచ్చింది. ఈ రోజు మోడీ గారు వచ్చిన తర్వాత.